Hi, hello, నమస్తే, welcome to Manam T V. నుదిటిపై బొట్టు పెట్టుకునే చిన్న బొట్టు భారతీయ సంస్కృతిలో ఒక ముఖ్యమైన చిహ్నం. ఇది కేవలం సాంప్రదాయం మాత్రమే కాదు, దీని వెనుక చాలా లోతైన అర్థాలు, చరిత్ర, సైన్స్ కూడా దాగుంది. చాలా మంది బొట్టు పెట్టుకోవడం అంటే కేవలం అలంకారం కోసమే అనుకుంటారు. కానీ నుదుటి బొట్టు అంటే కేవలం అందం కోసం మాత్రమే పెట్టుకునే చుక్క కాదు. ఇది మన ఆరోగ్యాన్ని, మనోభావాల్ని కూడా ప్రభావితం చేసే ఒక ముఖ్యమైన అంశం. మన పురాతన భారతీయ సంస్కృతిలో ఇది ఒక శాస్త్రీయ ప్రమాణితగా కలిగి ఉంటుంది. బొట్టు పెట్టుకోవడం వెనుక ఒక శాస్త్రీయ విశ్లేషణ కూడా దాగి ఉంది. అదేంటో ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. మన నుదుటిపై మధ్య భాగంలో రెండు కనురెప్పల మధ్య ఉండే ప్రాంతాన్ని ఆజ్ఞా చక్రం అంటారు. ఇది మన శరీరంలో ఉన్న ఏడు ప్రధాన చక్రాల్లో ఒకటి. చక్రాలు అంటే శరీరంలో ఉన్న శక్తి కేంద్రాలు. యోగా, ఆధ్యాత్మిక అభ్యాసాల్లో వీటి ప్రాముఖ్యత చాలా ఉంటుంది. ఆజ్ఞా చక్రం మన ఇంట్యూషన్, మెదడు స్థితి, ఏకాగ్రతను నియంత్రించే ప్రథమ కేంద్రంగా పనిచేస్తుంది. ఇదే స్థానం మన మెదడులో పైనియల్ గ్లాండ్ కి సరిగా ఎదురుగా ఉంటుంది. అదే మనం బొట్టు పెట్టుకునే స్థానం. పైనియల్ గ్లాండ్ అనేది శరీరంలో ఉండే అత్యంత సున్నితమైన ఎండోక్రైన్ గ్రంథి. ఇది మెదడులో లోతుగా ఉండి మన నిద్రను నియంత్రించే మెలటోనిన్ అనే హార్మోన్ను ఉత్పత్తి చేస్తుంది. సూర్యకాంతి, చీకటి కారణంగా ఏర్పడే వెలుగుతో ఈ గ్రంథి ఎలా పనిచేయాలో నిర్ణయిస్తుంది. అంతేకాదు, ఇది ఆధ్యాత్మిక భావాలను ప్రభావితం చేస్తుందని కొన్ని పరిశోధనల ద్వారా కూడా తెలిసింది. ఇప్పుడు ఈ విషయాన్ని ఇంకా లోతుగా చెప్పాలంటే బొట్టు పెట్టుకునే ప్రాంతం చాలా సున్నితమైంది. ఇది మన శరీరంలోని నరాలన్నింటినీ దగ్గరగా ఉంటుంది. నుదుటి మధ్య భాగంలో ఉన్న నరాలు చాలా సెన్సిటివ్గా ఉంటాయి. పూర్వకాలంలో బొట్టును కుంకుమ లేదా చందనం లేదా తులసి వంటి సహజ పదార్థాలతో తయారు చేసేవారు. ఇలా తయారు చేసిన సింధూరంను నుదుటి మధ్యలో పెట్టడం వల్ల చల్లదనం కలిగి స్ట్రెస్ తగ్గుతుందని ఆయుర్వేదం చెప్తుంది. కుంకుమలో స్వచ్ఛమైన పసుపు, గంధం మిక్స్ చేసి కూడా తిలకంగా తయారు చేసేవారు. ఇందులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు చర్మాన్ని కూడా కాపాడేవి. ముఖ్యంగా ఎరుపు రంగు బొట్టు పెట్టుకుంటే అది శరీరంలో శక్తిని కూడా పెంచుతుంది. ఎందుకంటే ఎరుపు రంగు సూర్యుడి నుంచి వచ్చే కిరణాలకు ప్రతిబింబించే శక్తి కలిగి ఉంటుంది. ఇది నాడీ వ్యవస్థను కూడా ప్రశాంతంగా ఉంచుతుంది. ఇవన్నీ మెదడు పనితీరుపై ప్రభావాన్ని కూడా చూపుతాయి. ఇది కేవలం మూఢనమ్మకం కాదని, దీని వెనుక సైన్స్ కూడా ఉందని ఆధునిక న్యూరో సైంటిస్టులు కూడా చెప్తున్నారు. ఇంకొక కోణంలో చూస్తే బొట్టు పెట్టుకోవడం ద్వారా మన శరీరంలో శక్తి బ్యాలెన్స్ ఆపుతుంది. ఇది ఒకవేళ ప్లెస్బో ఎఫెక్ట్ అయినా సరే ఇది మన మైండ్ని కంట్రోల్లో ఉంచి ఏకాగ్రతకు సాయం చేస్తుంది. ఈ కారణంగానే పూజలు చేసే సమయంలో, లేకపోతే జపం చేసే సమయంలో, లేదా ధ్యానం చేసే సమయంలో మన నుదుటిని బొట్టు పెట్టుకుంటాం. ఇలా పెట్టుకోవడం వల్ల మైండ్ రిలాక్స్ కూడా ఉంటుంది. ఇదే సైన్స్ ప్లస్ సాంప్రదాయం కూడా కలవడం అంటే. మన పూర్వీకులు బొట్టును కేవలం అలంకారం కోసం మాత్రమే పెట్టుకోవాలని చెప్పలేదు. ఒక చిన్న బొట్టు అయినా దాని వెనుక మనిషి మానసిక స్థితిని ప్రభావితం చేసే శక్తి కూడా దాగి ఉందని తెలుపుతుంది. నుదుటిపై బొట్టు పెట్టడం ద్వారా మన శరీరంలో శక్తిని సమతుల్యం చేయగలమనేది శాస్త్రీయ నమ్మకమే కాదు, సైన్స్ చెప్పిన విషయం కూడా. ఈ రహస్యం తెలిసాక బొట్టు పెట్టుకునే ప్రతి మహిళ ఇది తాను అందంగా కనిపించేందుకు మాత్రమే కాదు, శరీరంలో శక్తిని బ్యాలెన్స్ చేయడానికి, మానసికంగా దృఢంగా ఉండడం కోసం కూడా ఇది ఉపయోగపడుతుందని తెలుసుకోవాలి. ఒక చిన్న చుక్కలో అంతులేని జ్ఞానం దాగి ఉందని ఇప్పటికి మనకు తెలియకపోవచ్చు, కానీ అది నిజం. ఇది మన సంస్కృతిలో ఉంది. అంటే మన పూర్వీకులు ఎంత లోతైన ఆలోచనలు చేశారో మనం అర్థం చేసుకోవాలి. చూసారుగా, కేవలం నుదుటి మీద పెట్టుకునే బొట్టు వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సైన్స్ అండ్ శాస్త్రీయపరమైన ఇంట్రెస్టింగ్ విషయాల గురించి తెలుసుకోవాలంటే మనం టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.